హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. మా పల్లెటూరు అండి. పల్లెటూరు అంటేనే ప్రకృతి. ఆ ప్రకృతి మధ్యన ఉంటే ఆనందమే వేరబ్బా, మాటల్లో చెప్పలేము. అందులోనూ మా పల్లెటూరులో ఎవరైనా ఏమైనా పంట చేసినారనుకోండి, మేము ఫ్రీగా తీసుకుంటాం. మేమేమైనా చేసినామనుకోండి వెజిటేబుల్స్, మా పక్కన వాళ్ళకి కూడా ఫ్రీగా ఇస్తాం. నేను చాలాసార్లు చెప్పాను మన వీడియోలో కూడా. గిరిజక్కోళ్ళు అయితే బెండకాయలు నాటిండారు. అక్క లేని కూడా లేదు, అక్క నాకు బెండకాయలు కావాలంటే పెరుకోపోమ్మా అని చెప్పింది. ఎవరైనా చెప్తారా ఇట్లా? అందుకోసం అయితే పెరుకోపోయి బెండకాయ పకోడా అయితే చేస్తాము. వచ్చేయండి ఉంటానండి. మనం ఒక టేస్ట్ అయితే చూసేద్దాము. ఇట్లా పచ్చి బెండకాయలు తినే అలవాటు ఎవరికైనా ఉందా? నాకైతే ఉంది, చాలా బాగుంటుంది. వాళ్ళు నిన్న పెరికేశారంట, కానీ మనకి ఎక్కువైతే అవసరం లేదు, ఒక కేజీ కాయలు చాలు. నాకు ఈ వీడియో కోసమే ఈ పాటలన్నీ, అందుకోసమే. అందులోనూ మన ఉంటుంది, మీకు చూపించినట్లుంటుంది, అది విషయము. బెండకాయ తింటే మ్యాథ్స్ బాగా వస్తుందంట. నాకు ఇంకొచ్చి నేనేం చేసేది అనుకుంటా చెప్తారు. మనకు కావాల్సిన బెండకాయలు అయితే పెరుక్కునిస్తామండి. చా పెరుక్కునిస్తాం ఏంటి దాని మళ్ళీ బ్యాడ్ కామెంట్స్ పెడతారు. బ్యాడ్ కామెంట్స్ ఏం కాదు, అట్లానే అంటారు. నిజమే, బెండకాయ కోసుకునిస్తామే, అది మాకు వాడుక భాషగా వచ్చేసింది. దాన్ని ఎంత మార్చుకుందామని అయ్యలేదు, పెరుక్కునేస్తామే అట్లా అంటాము. బెండకాయలు అయితే కోసుకునేస్తామండి. ఆ అమ్మ ఆ ఎక్క లేకపోయినా పెరుక్కోమని చెప్పు కదా మనల్ని. తూ సారీ అండి, సారీ సారీ, నాకు అట్లే వస్తుంది. ఆ ఎక్క లేకపోయినా కోసుకోమని చెప్పు కదా. నమ్మకం అనేది పెద్దది, మనకు సరిపోయే మాత్రం కోసుకోండము అంతే. కోసేసుకోమంటారు కదా అని అయితే మనం గట్టిగా కోసేసుకోపోకూడదు. అదండి, వెళ్ళి కూడా చేసేసుకుందాం. బెండకాయలు అయితే కోసుకొచ్చాం కదండి. శుభ్రంగా కడిగి కాసేపు అయితే తడి లేకుండా ఆరబెట్టి ఇలా అయితే కోసేసుకోవాలండి. నేను మొత్తం కోసేసాను, వీడియో కోసం ఊరికే రెండు కాయలు అయితే కోస్తున్నాను. ఎందుకు కడగాలంటే, కడిగి శుభ్రం చేసుకోవాలంటే ఫెర్టిలైజర్స్ వాడతారండి. ఆర్గానిక్గా పండించిందేం కాదు. పల్లెటూరులో అయినా టౌన్లో అయినా నాకు తెలిసి టౌన్లోనే ఆర్గానిక్ పంటలు ఎక్కువ పండిస్తారు మిద్దె పైన, పల్లెటూరులో అలా కాదు. ఇలా మొత్తం అయితే కడిగేసి కాసేపు ఆరబెట్టి కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇందులోకైతే మసాలా పట్టించేద్దాం.
ముందుగా ఉప్పు అయితే చల్లుకుందాం. ఉప్పు సరిపడా తగు మాత్రం. దాంతోపాటు కారం అండి ఒక టేబుల్ స్పూన్ వేసాను. పసుపు ఒక చిటికెడు. ఇదైతే జీలకర్ర పొడి అండి ఒక పావు టేబుల్ స్పూను. ఇది గరం మసాలా. వీటన్నింటితో పాటు అల్లం పేస్టు ఒక టేబుల్ స్పూను. వీటితో పాటు శనగపిండి ఒక రెండు టేబుల్ స్పూన్లు. ఇదైతే బియ్యపిండి, ఇది కూడా అంతే అండి, ఒక రెండు టేబుల్ స్పూన్లు. మొత్తం అయితే కలుపుకుందాం. ప్లేట్లో అయితే కలుపుకొని కాలేదండి, అందుకోసమైతే గిన్నెలోకి మార్చేస్తున్నాను. వీటన్నింటితో పాటు రెండు రెమ్మల కరివేపాకు అయితే వేసుకుందాము. నీళ్ళైతే పోసుకోకూడదండి, చల్లుకోవాలి, ఇట్లా చల్లుకోవాలి, పోసుకోకూడదు. పోసుకుంటే బజ్జీ అయిపోతుంది కాబట్టి ఇట్లా చల్లుకుంటా బెండకాయ ఉప్పులకి పట్టేలాగైతే పట్టించేస్తాను. మొత్తం అయితే కలిపేశాను, కాకపోతే పిండి అయితే సరిపోలేదు. ఇంకాస్త శనగపిండి, శనగపిండితో పాటు బియ్యపిండి కూడా వేసుకుందాం. ఇప్పుడు బేకరీల్లో మా శాంతిపురంలో అయితే ఇవే ఎక్కువైపోయిండే, బెండకాయ, అరటికాయ, దొండకాయ అన్నీ కానీ ఇట్లా ఫ్రై చేసి అయితే కాల్ కిలో వంద రూపాయలు అమ్ముతూ ఉండారు. ఇప్పుడైతే ఇది కార్న్ఫ్లవర్ అండి, కాస్త చల్లుకుందాం. దాంతోపాటు చికెన్ కబాబ్ మసాలా అయితే కాసే కాస్త అయితే వేసుకుందామండి, టేస్ట్ కోసం, మంచి స్మెల్, రంగు, రుచి. అలా దీన్ని కూడా చల్లేసుకొని, ఫుడ్ కలర్ అయితే వాడతారండి బేకరీల్లో, మనం అలా వాడకూడదు. వాళ్ళు కలర్ఫుల్గా కనిపించడానికి వాడుతూ ఉంటారు. ఫైనల్గా బెండకాయ పకోడాకి బెండకాయ ఉప్పులైతే సిద్ధంగా ఉన్నాయి. ఇటు సైడు ఆయిల్ కూడా సిద్ధంగా ఉందండి. ఆయిల్ అయితే పోసి పెట్టేశానండి, వేడవుతుంది. వేడైన వెంటనే మనము బెండకాయ కబాబ్ అయితే వేసుకుందాం. ఆయిల్ వేడయిందో లేదో ఒకసారి అయితే చూసేద్దాము. బెండ గింజనైతే వదలదాం. ఓ ఇంకనూ వేడి కాలేదు. ఇప్పుడైతే బెండకాయ పకోడా వేసేసుకుందామండి. ముద్దలా కాకుండా ఒక్కొక్కటిగా వేసుకుంటే బాగుంటుందండి. ముద్దలా పడుతుంది, కాకపోతే మనం ఓపికగా వేసుకోవాలి. ఇలా ఒకసారి తిరగేసుకొని కాల్చేసుకుందాం. మన బెండకాయ పకోడా అయితే రెడీ అయిపోయిందండి. తీసేసుకుందాం ప్లేట్లోకి. మీకు సౌండే అర్థమై ఉంటుంది, చాలా క్రిస్పీగా ఉంటుంది బెండకాయ పకోడా అని. చూడండి, మిగతా కూడా అంతే. దాన్ని వేసేటప్పుడు తీసేటప్పుడు వీడియో ఎందుకులేండి, లాస్ట్లో తీస్తాను వీడియో.